తెలంగాణ బీజేపీ నేతల్లో Kishan Reddy video conference నిర్వహించారు. ఇటీవల బీజేపీ నేతల స్టేట్మెంట్ పై అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. పార్టీ లైన్ దాటి నేతలు మాట్లాడడంపై వీడియో కాన్ఫరెన్స్ లో అభ్యంతరం వ్యక్తం చేశారు. సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారని ఎంపీలు, ఎమ్మెల్యేలు ముఖ్య నేతలపై సీరియస్ అయ్యారు. కవిత లేఖ, కాళేశ్వరం కమిషన్ ఎపిసోడ్ పై నోరు అదుపులో పెట్టుకోవాలని Kishan Reddy హెచ్చరించారు. కవిత లేఖ అంశంలో ఎవరికి వారు స్టేట్మెంట్లు ఇవ్వడంపై ఆరా తీశారు. వ్యక్తిగత స్టేట్మెంట్ అయినా పార్టీ లైన్ గానే పరిగణిస్తారని చెప్పారు. మాజీ ఎమ్మెల్యే, ఎంపీ మాట్లాడిన మాటలపై వీడియో కాన్ఫరెన్స్ లో చర్చించారు. అడ్డగోలుగా మాట్లాడినా, పార్టీ లైన్ దాటినా ఉపేక్షించేది లేదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. సొంత ఎజెండాలు పక్కన పెట్టాలని, పార్టీ ఎజెండాను దృష్టిలో పెట్టుకోవాలని నేతలకు సూచించారు.